హలో అండి, welcome back to my channel Ammama gari Ruchulu by Swapna. Friends, ఈ వీడియోలో మనం chekkalu కరకరలాడుతూ గుల్లగా క్రిస్పీ ఎలా చేయాలో చూద్దాం. చూసారు కదా, కరకరలాడుతూ గుల్లగా ప్రతి చెక్క పొంగుతూ ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చేసిన ప్రతి చెక్క కూడా ఇలాగ పొంగుతూ కరకరలాడుతూ వస్తాయి. మీకు ఇలా కావాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ప్రతి ఒక్క చెక్క కూడా పొంగుతూ క్రిస్పీగా గుల్లగా ఎలా వచ్చాయో. వీడియోని మీరు కూడా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను ఎలా చేశాను ఈ రెసిపీని వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను చేసిన విధంగా గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. మిక్సింగ్కి ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నాలుగు గ్లాసుల బియ్య పిండిని తీసుకున్నాను. మీకు ఏ క్వాంటిటీలో కావాలన్నా ఆ క్వాంటిటీలో చేసుకోండి, దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను. ఈ విధంగా నేను నాలుగు గ్లాసుల బియ్య పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, పిండి అనేది ఈ విధంగా కలుపుకుంటే మాత్రం నేను చూపించిన విధంగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులోకి నేను వన్ అండ్ హాఫ్ స్పూను జీలకర్ర యాడ్ చేసుకున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత కొన్ని పెసరపప్పు ఉంటాయి కదా, సాయి పెసరపప్పు, ఆ పెసరపప్పు వేసుకున్నాను. అలాగే కొన్ని పచ్చెనపప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు సాల్ట్ ఎంత కావాలంటే మీ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం ఎక్కువ యాడ్ చేసుకోవట్లేదు, ఎందుకంటే ఇందులోకి నేను పచ్చిమిర్చి వేసుకుంటాను కాబట్టి. ఇప్పుడు ఈ మొత్తం కలిసేలాగా పిండి మొత్తాన్ని కూడా మనం బాగా కలుపుకోవాలి. నేనైతే ఎప్పుడు chekkalu చేసినా ఈ విధంగానే ట్రై చేస్తాను, నాకు అందుకే పర్ఫెక్ట్గా వస్తాయి కరకరలాడుతూ. మీరు ఒకసారి ఈ విధంగా చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి కరకరలాడుతూ. ఇందులోకి నేను కొంచెం అల్లము, ఒక మూడు పచ్చిమిర్చి, రెండు మూడు రెండు లేదా మూడు కరివేపాకు రెమ్మల్ని ఇలాగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటున్నాను. దీన్ని మనం ఇప్పుడు ఈ బియ్య పిండిలోకి యాడ్ చేసుకోవాలి. నేను కారం కొంచెమే వేసుకున్నాను కదా, అందుకని పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. మీ కారం ఎంత సరిపోతుందో కారానికి తగ్గట్టుగానే పచ్చిమిర్చి కారం రెండు చూసుకొని ఒకసారి యాడ్ చేసుకోండి. మనం జీలకర్ర అలాగే పెసరపప్పు యాడ్ చేసుకున్నాం కదా, అవన్నీ పిండిలో కలుపుకున్న తర్వాత ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి నేను రెండు స్పూన్ల డాల్డాని వేసుకుంటున్నాను. డాల్డా వేసుకొని పిండి కలుపుకోవటం వల్ల chekkalu అనేవి కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. మీ దగ్గర డాల్డా లేకపోయినా వేడి చేసుకున్న నూనె కూడా ఇందులో వేసుకోవచ్చు. డాల్డా ఉంటే డాల్డా వేసుకోండి, కర chekkalu అనేవి చాలా బాగా వస్తాయి. ఈ డాల్డా మొత్తం ఈ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి నేను వేడి చేసుకున్న నీళ్ళని పోసుకుంటున్నాను. చన్నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు వేడి నీళ్ళతోటి ఈ పిండిని కలుపుకుంటున్నాను. వేడి నీళ్ళతో మనం పిండిని కలుపుకోవటం వల్ల చెక్కలు అనేవి కరకరలాడుతూ వస్తాయి. డాల్డా అలాగే వేడి నీళ్ళతోటి మనం పిండిని కలుపుకుంటే మనం ఎప్పుడు చేసుకున్నా కూడా చెక్కలు అనేవి గుల్లగా కరకరలాడుతూ పైన పొంగిన పొరలాగా వస్తాయి అన్నమాట. ఈ పిండి మొత్తాన్ని ఇలాగా నాలుగు భాగాలుగా కలిపి పక్కన పెట్టుకోవాలి మూత పెట్టేసి. ఇప్పుడు మనము చెక్కలు చేసుకునే మిషన్ ఉంటుంది, దాంతో మనం ఈ చెక్కల్ని ఒత్తుకోవాలి. లేదా మీరు చేత్తో అయినా ఒత్తుకోవచ్చు. చేత్తో ఒత్తుకుంటే చెక్కలు అనేవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి ఈ చెక్కలు చేసుకునే మిషన్కి నేను ఇలాగ కవర్ పెట్టేసి దాన్ని కొంచెం నూనె యాడ్ చేసుకొని మనం కలుపుకున్న పిండి ముద్దని చిన్న చిన్న ఇలాగ బాల్స్ లాగా చేసుకొని ఈ మిషన్ మీద పెట్టేసి చెక్కల్లాగా ఒత్తుకుంటున్నాను. మన చెక్కలు అనేవి పల్చగా ఉంటే కరకరలాడుతూ వస్తాయి. కొంచెం మందంగా ఉన్నాయి అంటే సరిగ్గా ఉడకవు. అలాగే కొంచెం మనం కొరికినప్పుడు సాగినట్లుగా ఉంటాయి. పల్చగా చేసుకుంటే ఎంత పల్చగా ఉంటే చెక్క అంత కరకరలాడుతూ ఉంటాయి. ఈ విధంగా మనం కలిపెట్టుకున్న పిండి ముద్దని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఈ మిషన్లో పెట్టేసుకొని చెక్కల్లాగా ఒత్తుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ కూడా క్లిక్ చేయండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. మీరు చెక్కల పిండిని ఈ విధంగా కనుక కలుపుకున్నట్టయితే చక్కగా కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. మీ దగ్గర డాల్డా లేకపోతే మనం వేడి చేసుకున్న నూనెనైనా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చెక్కల్ని ఇలాగ ఒత్తుకున్న తర్వాత వాటిని ఒక పేపర్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా నేను చెక్కలన్నీ ఇలాగ చేసుకొని పేపర్లో వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె వేడైన తర్వాత మనం ముందుగా చేసుకున్న చెక్కల్ని ఇందులో వేసుకొని చక్కగా వీటిని ఫ్రై చేసుకోవటమే. చూసారు కదా, నూనె అనేది వేడిగా ఉంటే చెక్కలు అనేవి బాగా పొంగుతూ వస్తాయి అన్నమాట. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే ఈ చెక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. లేదంటే సరిగ్గా ఉడకవు, మనకి పొంగినట్లు రావన్నమాట నూనె కాలకపోతే. అందుకనే నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే చెక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న చెక్కలన్నింటినీ కూడా రెండు వైపులా చక్కగా ఇలాగ కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవటమే. మనకి చెక్కలు ఎప్పుడు బాగా కుక్ అయినాయి అని తెలుస్తుంది అంటే ఈ కదులుతున్న నూనె అనేది కదలకుండా సైలెంట్గా అలాగా కద ఆగిపోయినట్టు ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఆ చెక్కలు ఉడికేలోపు ఇంకొన్ని చెక్కలు కూడా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను.
ఈ విధంగా చక్కగా రెండు వైపులా రెండు పక్కల తిప్పుకుంటూ చెక్క మొత్తం బాగా ఉడికేలాగా వీటిని చక్కగా కుక్ చేసుకోవాలి. ఆ chekkalu ఉడికేలోపు మళ్ళీ ఇంకొన్ని chekkalu చేసి పెట్టుకున్నాను. ఇవి కుక్ అయిన తర్వాత వీటిని తీసుకున్నాక వాటిని కూడా వేసుకొని chekkalu వండుకుంటే మనకు టేస్టీగా కరకరలాడే chekkalu అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, చక్కగా పొంగుతూ ఎంత బాగా వచ్చాయో. మనం ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చెక్కను కూడా ఇందులో వేసుకొని చక్కగా కుక్ చేసుకోవటమే. నూనె అనేది ఎంత వేడిగా ఉంటే మన chekkalu అనేవి అంత పొంగినట్టుగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ఇలాగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మనం చెక్కల్ని కూడా చక్కగా chekkalu చేసే మిషన్లో ఒత్తుకొని ఈ విధంగా చేసుకుంటే మాత్రం chekkalu కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చూశారు కదా ఎంత చక్కగా పొంగుతూ వచ్చాయో. ఈ విధంగా మీకు chekkalu కావాలంటే ఈ వీడియోలో నేను ఎలా చేశానో అలాగే మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్స్లో తెలియచేయండి. Thank you for watching my video.